హలో నమస్తే, నేను మీ అనిల్ కుమార్ కుంట. ఈరోజు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అనుకుంటూ చాలా రకాలుగా స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్, రకరకాల స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఈ స్టార్ట్ అయిన దానిలో భాగంగా పిల్లలకు వీళ్ళు ఏం నేర్పిస్తారో, ఇంతగానం ఎలాంటి విద్య ఉంటుందో కూడా తెలియదు. నర్సరీలో గోల్డ్ మెడల్ ఉంటుందా, లేకపోతే ఫస్ట్ క్లాస్లో గోల్డ్ మెడల్ ఉంటుందా, ఎల్కేజీలో ఉంటుందా, యూకేజీలో ఉంటుందా? ఎండ్ల నేర్పిన ఏబిసిడీలు ఈ చిన్న చిన్న మాత్రానికే లక్షల లక్షల రూపాయల డొనేషన్లు తీసుకొని, నేనంటే నాకు మా అబ్బాయి ఈ కాలేజీలో చదువు, మా అబ్బాయి ఈ స్కూల్లో చదువుతున్నాడు, మా అబ్బాయి ఆ స్కూల్లో చదువుతున్నాడు అని ఫీలింగ్స్ తప్ప, ఈగో స్టేట్మెంట్లు ఈగోగా ఫీల్ అయ్యి వీళ్ళు లక్ష పెడితే మేము రెండు లక్షల దానిలో జాయిన్ చేపిస్తాం, వీళ్ళు రెండు లక్షలు పెడితే మేము మూడు లక్షల దానిలో జాయిన్ చేపిస్తాం అనేటువంటి కార్యక్రమం తప్ప, ఇందులో నర్సరీ నుంచి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వీటిలలో ఏమన్నా స్టేట్ ఫస్ట్లు వచ్చేటివి ఉన్నాయా, లేకపోతే దీనిలో మహామేధావులై పోయేది ఉన్నదా? దీనికి ఎందుకు లక్షల రూపాయలు దండగ చేస్తున్నారు ఈ డొనేషన్స్? ఈ విధంగా ఇప్పటికైనా మారండి, చదువు నేర్చుకోండి దయచేసి.
गोली मारता हूँ तेरे को।